ఈరోజు వంద కోట్లకు పైగా ఎకరం ఈ ప్రాంతంలో భూమి అమ్ముడుపోతుంది మరి కోటీశ్వరులు మాత్రమే కొనుక్కోగలరు మధ్యతరగతి సగటు జీవి సొంత ఇంటి కళ ఎప్పుడు నెరవేరాలి సగటు జీవుల గురించి ఈరోజు ఆలోచన చేయాలి సగటు జీవులకు సొంత ఇంటి కళ నెరవేరాలి అంటే నగరం విస్తరించాలి నగరం విస్తరించాలంటే రీజనల్ రింగ్ రోడ్డు రావాలి రేడియల్ రోడ్స్ రావాలి మెట్రో రైలు విస్తరణ జరగాలి అదేవిధంగా మూసి ప్రక్షాళన జరగాలి మూసీలో ఎలివేటెడ్ కారిడార్ రావాలి మూసీ ప్రాంతం ఈరోజు మనకు ఐటీ అర్ధరాత్రి రాత్రి పొద్దున ఇక్కడ చీకట్ అవుతే అమెరికాలో తెల్లారుతుంది మరి అమెరికా వాళ్ళతో కలిసి పనిచేయాలంటే రాత్రి కూడా ఇక్కడ పని చేయాలి ఇక్కడ పని చేసిన వాళ్ళు భోజనం చేయాలంటే ఎక్కడికి వెళ్ళాలి ఇవాళ అందుకే హైదరాబాదు నగరంలో మూసి ప్రక్షాళన చేసి మూసి సుందరీకరణ చేసి మూసీ నదిని పునరుజ్జీవింపజేసి ఆ ప్రాంతంలో నైట్ ఎకానమీని ఈరోజు ప్రారంభించాలనుకుంటున్నాం రాత్రి మొత్తం అక్కడ వ్యాపారాలు జరగాలి నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు ఇవ్వాలి ఆ ప్రాంతంలో వ్యాపారాలు జరగాలి ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు ఒక షిఫ్ట్లో మనం పనిచేస్తే సాయంత్రం ఆరు నుంచి తెల్లారి ఉదయం వరకు మూసీ నది పరివాహక ప్రాంతంలో పట్టపగలు మనం ఉద్యోగం చేసుకోవడానికి పట్టపగలు మనం వ్యాపారం చేసుకోవడానికి ఎన్ని వసతులు ఉంటాయో ఒక నైట్ ఎకానమీని మూసి పరివాక ప్రాంతంలో ఈరోజు మనం ప్రారంభించాలనుకుంటున్నాం అది చెయ్యాలంటే అక్కడ ఎలివేటెడ్ కారిడార్ రావాలి అక్కడికి మెట్రో రైల్ రావాలి అక్కడ మూసీలో ఉన్న మురికిని తొలగించాలి ఈరోజు మూసీలో మురికి తొలగించాలి అంటే వానలు వచ్చినప్పుడు వరదలు రావడము మన కాలనీలలో ఉన్న బురద మూసీలో కొట్టుకపోవడం కాదు గోదావరి జలాలను ఇరవై టీఎంసీలు తీసుకొచ్చి ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్లో ఆ నీటిని ప్రవహింపజేసి మూడు వందల అరవై ఐదు రోజులు మూసీలో నీళ్లు ఉండేటట్టుగా రివర్ ఫ్రంట్ డెవలప్ చేయడం ద్వారా మన తెలంగాణ రాష్ట్ర ఎకానమీని ఈరోజు ప్రపంచంతో పోటీ పడే విధంగా తీర్చిదిద్దాలనుకుంటున్నాం